ఒక జయంట్ను ఇంగ్లాండ్ క్వీన్ డిన్నర్కు పిలిచింది. అతను చైర్పై కూర్చున్న అయిన వెంటనే అది అతని హెవీ వెయిట్ కు దాదాపు బ్రేక్ అయ్యేలా అయింది. ఒక సింపుల్ డిష్ సర్వ్ చేయడానికి వాళ్ళు లాడర్ యూజ్ చేయాల్సి వచ్చింది. అతనికి ఇచ్చిన స్పూన్లు, ఫోర్క్లు కత్తులు, స్పియర్స్ లాగా కనిపించాయి. జయంట్ ఆ స్పేడ్ లాంటి థింగ్తో బ్రెడ్ ముక్కలు లిఫ్ట్ చేసి గుడ్లలో డిప్ చేసి ఒక్క గుక్కలో మింగేశాడు. అతని ముఖంపై సంతోషం కనిపించింది. క్వీన్ సిగ్నల్ ఇవ్వగానే పెద్ద కాఫీ ప్లేటును అతనికి ఇచ్చి అతని గిన్నెలో పోశారు. రాజ ఆచారాలు పాటిస్తూ అతను ఆ కాఫీ మొత్తం ఒక్క ఒక్కసారి తాగేశాడు. కానీ త్వరలోనే అతను ఆ టేస్ట్ ని తట్టుకోలేకపోయాడు. మనుషుల ఆహారం బాగుంది, కానీ వాళ్ల జ్యూస్ డిసప్పాయింట్ చేశాయని అతను గ్రహించాడు. అప్పుడు అతను తన జేబు నుంచి స్పెషల్ ఇంట్లో తయారు చేసిన గ్రీన్ కలర్ సోడా తీశాడు. పక్కన కూర్చున్న చిన్న అమ్మాయి భయపడింది, ఎందుకంటే ఆ సోడా ప్రభావం ఆమె ఇంతకు ముందు జయంట్ ఇంటికి వెళ్లినప్పుడు చూసింది. ఈ సోడాలో బుడగలు పైకి ఎగరకుండా కిందికి వెళ్తాయి. అందరికీ తెలుసు, పైకి ఎగిరే బుడగలు ఉన్న సోడా తాగితే వామిటింగ్ వస్తుంది. కానీ కిందికి వెళ్లే బుడగలతో ఏమవుతుంది? చూసిన వాళ్లు మాత్రమే ఊహించగలరు. ఆ అమ్మాయి ఆ గ్రీన్ కలర్ సోడా తాగిన తర్వాత జరిగింది ఎప్పటికీ మరచిపోలేదు. ఇప్పుడు జయంట్ మళ్లీ దాన్ని తీసుకొచ్చాడు. అతను దాన్ని క్రిస్టల్ గ్లాసులలో పోసి అందరికీ ఇచ్చాడు. మర్యాదగా వాళ్లంతా గ్లాసు తీసుకుని ఒక్క సిప్లో తాగేశారు. సెకండ్లలో వాళ్ల ముఖాలు వింతగా మారాయి. మొదట ఒక సేవకుడు కంట్రోల్ కోల్పోయాడు. తర్వాత సెక్యూరిటీ గార్డ్, చివరికి క్వీన్ కూడా తట్టుకోలేకపోయింది. వింత శబ్దాలు మొత్తం ప్యాలెస్లో మారుమోగాయి. క్వీన్ కుక్కలను వెంటనే గది నుంచి తరిమేశారు. క్వీన్ లోతుగా ఊపిరి పీల్చుకుంది. చివరికి పెద్ద భోజనం పూర్తయింది.